సావిత్రి మేడంకు మేకప్ చేసి వెళ్ళిపోయే వరకు నాకు తెలియదు ఆవిడ సావిత్రి అని. ఆవిడ పొజిషన్ నేను వచ్చే బస్సులనే ఆవిడ వచ్చింది. అట్లాంటి పరిస్థితుల్లో ఆవిడ వచ్చింది. కాబట్టి ఎందరో ఆర్టిస్టులను నేను ఎన్నోసార్లు మద్రాసులో ఎంఎస్ సుబ్బలక్ష్మి గారికి మేకప్ చేశాను, లాల్గుడి జయరామన్, తర్వాత ఎంతోమంది మద్రాసులో చాలామందిని, కొన్ని మీరు నంబరు ఒక కనీసం ఒక 100 మంది ఆర్టిస్టులతోనైనా మద్రాసులో కలిశాను నేను. నాభూషణం గారిని, ఎంతో కాంతారావు, రాజనాల, ఆ తర్వాత మన తెలుగులో తీసే పులులు, చిరుత పులులన్నీ పెట్టి సినిమాలు తీసేవాడు డైరెక్టరు, వాళ్ళ అందరి నాగేశ్వరరావు, వాళ్ళందరూ. ఎన్టీ రామారావు గారు సీఎం అయిన తర్వాత దూరదర్శన్లో ఆయనకు మేకప్ చేశాను. ఎన్టీ రామారావు గారికి. రజనీకాంత్ టాలెంటెడ్, ఆయన ఒక మహారాష్ట్రన్ అయి ఉండి హార్డ్ వర్క్, అడయార్ ఇన్స్టిట్యూట్ స్టూడెంట్ ఆయన. కష్టపడి ఆయన వచ్చి బాలచందర్ దగ్గర వచ్చేసి ఉండి కష్టపడి స్ట్రగుల్ లాట్. ఆయన ధ్యేయము వర్క్లోనే ఉంటుంది, ఆయనకి ఎప్పటికీ అది వర్క్లోనే ఉంటుంది. ఆ వర్క్లో ఉన్నాడు కాబట్టి సక్సెసివ్ పర్సనాలిటీ అంటే రజనీకాంతే. నేను కూడా ఫీల్ అవుతాను ఎప్పుడు. ఆయన ఒకటే మర్చిపోని సంఘటన ఏంటంటే, మా షూటింగ్లో అందమైన అనుభవం షూటింగ్లో మంచిగా అద్దం దగ్గర కోమ్ చేసుకొని ఇట్లా ఇట్లా కోమ్ చేసి నుంచొని వెళ్ళేటప్పుడు ఇట్లా ఇట్లా అనేవాడు. ఇదేం సార్ అంటే, తర్వాత ఏమవుతుందో ఎట్లుంటుందో హెయిర్ స్టైల్ తెలియదు కాబట్టి నేను అట్లనే వెళ్తానేవాడు. నేను నవ్వుకునేవాడిని. ఇంత ఇప్పటికీ ఆయన చూస్తే సింపుల్ సిటీ, అందరికంటే మంచి టాప్ లెవెల్ ఉన్న ఆర్టిస్టు ఎంత సింపుల్గా ఉంటాడు, మీరు ఎక్కడైనా ఏ ఫ్రేమ్లో చూడని. నేను ఆయన చూసి చాలా నేర్చుకున్నాను. తెలుగులో కూడా ఉన్నారు ఇద్దరు ముగ్గురు డైరెక్టర్స్, వాళ్ళు సింపుల్గా ఉంటారు, అవుట్పుట్ చాలా బాగుంటుంది. అది I want that. Directors అంటే కనబడొద్దు, ఎవరు కూడా చెయ్య పనితనాన్ని చూపెడితే అందరూ లైక్ చేస్తారు.